ఓం శ్రీమాత్రే నమః. nithyaarchanaకు స్వాగతం. ఏ వ్యక్తినైనా గుడ్డిగా నమ్మితే మోసపోవడం సహజం. మనతో ఉండేవాళ్ల మాటల్లో నిజాయితీ లోపించింది అనిపించడం లేదా సహోద్యోగులు మన మంచితనాన్ని అవకాశంగా తీసుకుంటున్నారు అనే అనుమానం రావడం సర్వసాధారణం. పైకి నవ్వుతూ కనిపించే మనుషుల వెనక ఎన్నో స్వార్థపు ఆలోచనలు దాగి ఉంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో మనల్ని మనం కాపాడుకోవడం తప్పనిసరి. ఎదుటివారి అసలు గుణాన్ని, వారి మనసులోని ఆలోచనలను పసిగట్టడానికి కొన్ని విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది, మాటల కంటే చేతలే ముఖ్యం. ఎందుకంటే మాటల కంటే చేతలు శక్తివంతమైనవి. మాటలతో ఎవరినైనా మాయ చేయొచ్చు, కానీ వారి పనులే అసలు నిజాన్ని చెబుతాయి. ఉదాహరణకు, కష్టకాలంలో ముఖం చాటేసే స్నేహితుడు, ప్రేమ గురించి గొప్పగా చెబుతూ మనల్ని ఏమాత్రం పట్టించుకోని పార్ట్నర్, మన ముందు పొగిడి మన వెనక క్రెడిట్ని లాగేసుకునే సహోద్యోగులు, వీళ్ళ అందరి అసలు నిజం వారి ప్రవర్తనలోనే బయటపడుతుంది. కాదంటారా? ఎప్పుడైనా సరే మాటలకు చేతలకు పొంతన లేకపోతే చేతలనే నమ్మాలి. అసలైన బంధం నిలకడైన ప్రవర్తనతోనే బలపడుతుంది. రెండవది, గాసిప్ చేసేవారితో జాగ్రత్త. ఇతరుల గురించి మన దగ్గర చెడుగా మాట్లాడేవారు ఖచ్చితంగా మన గురించి కూడా ఇతరుల దగ్గర చెడుగానే మాట్లాడతారు. ఇలాంటి వారికి డ్రామా అంటే చాలా ఇష్టం. అందుకే వీరు ఎటువంటి రహస్యాలను తమలో దాచుకోలేరు. ఇతరులతో పర్సనల్ విషయాల గురించి కాకుండా కొత్త ఐడియాలు, కెరియర్ గ్రోత్ గురించి మాట్లాడే వారితో ఒక పాజిటివ్ సర్కిల్ని నిర్మించుకోవడం తెలివైన వారి పని. మూడవది, మౌనమే ఒక ఆయుధం. చుట్టూ ఉన్నవారిని నిశ్శబ్దంగా గమనించేవారే అత్యంత తెలివైనవారు, శక్తివంతులు కూడా. అనవసరంగా ఎక్కువగా మాట్లాడే వ్యక్తి తన బలహీనతలను బయటపెట్టుకుంటే, మౌనంగా ఉండే వ్యక్తి మాత్రం ప్రతిదాన్ని వింటూ నేర్చుకుంటూ పరిస్థితులను ఎనలైజ్ చేస్తాడు. మనం తక్కువగా మాట్లాడి ఇతరులకు ఎక్కువ అవకాశం ఇస్తే వాళ్ళు తమకు తెలియకుండానే ఎన్నో విషయాలు బయటపెడతారు. ఇది ఒక పవర్ఫుల్ టెక్నిక్. నాలుగవది, నవ్వు చెప్పే నిజాలు. నిజమైన నవ్వు ముఖమంతా, ముఖ్యంగా కళ్లల్లో కనిపిస్తుంది. పై పై నవ్వు కేవలం పెదవుల వరకే పరిమితమై అందులో ఎటువంటి ఫీల్ ఉండదు. ఇతరులు కష్టాల్లో ఉన్నప్పుడు నవ్వేవారి పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వారు ఇతరుల బాధను చూసి లోలోపల ఆనందిస్తారు. ఇతరులపై జోకులు వేస్తూ అదే తమపై ఎవరైనా జోక్ వేస్తే తట్టుకోలేని వారికి దూరంగా ఉండడం మంచిది. ఇది వారిలోని అహంకారాన్ని, ఇన్సెక్యూర్ ఫీలింగ్ని సూచిస్తుంది, గుర్తుంచుకోండి. ఐదవది, అసలు గుణం అంచనా వేయడం. ఒక మనిషి అసలు గుణం తమకు ఏ విధంగానూ ఉపయోగపడని వారితో ఎలా నడుచుకుంటున్నారు అనే దానిపై ఆధారపడి ఉంటుంది. హోటల్లో సర్వర్లు, డ్రైవర్లు, జంతువులు లేదా సాయం కోసం వచ్చిన అపరిచితులతో గౌరవంగా ప్రవర్తించేవారు సాధారణంగా మంచి మనసు ఉన్నవారు. కానీ తమకన్నా తక్కువ స్థాయిలో ఉన్న వాళ్లతో కఠినంగా ఉంటూ మనతో మాత్రం అతి వినయంగా నటిస్తున్నారు అంటే వాడితో చాలా డేంజర్. మన వల్ల వారికి పని అయిపోయాక మనల్ని పక్కన పెట్టడానికి ఒక క్షణం కూడా ఆలోచించరు. ఇక చివరిది, కళ్ళే మనసుకు అద్దం. ఎప్పుడైనా సరే ఎదుటివారి మనసులో ఏముందో తెలుసుకోవడానికి వాళ్ళ కళ్ళను గమనిస్తే చాలు. నిలకడలేని చూపులు, తరచుగా రెప్పలు వాల్చడం, కళ్ళల్లోకి సూటిగా చూడలేకపోవడం వంటివి అబద్ధానికి లేదా వారిలోని ఆందోళనకి సంకేతాలు. కొందరైతే ఎదుటివారిని డామినేట్ చేయడానికి కావాలనే కళ్ళలోకి ఎక్కువసేపు చూస్తూ ఉంటారు. నిజాయితీ పరుల చూపు ఎప్పుడూ నిలకడగా ప్రశాంతంగా ఉంటుంది. ఒకరి నవ్వు వాళ్ళ కళ్ళలో కనిపించకపోతే ఆ నవ్వులో నిజాయితీ లేదని అర్థం చేసుకోవాలి. మీరు ఇవి గమనించుకుంటే ఎదుటివారు ఎటువంటి వారో వెంటనే పసిగట్టచ్చు. శ్రీమాత్రే నమః.